ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ విశ్వవ్యాపకమైనటువంటి తన యొక్క దివ్య స్వరూపమును చూపించిన పవిత్ర దినము కాబట్టి ఒక మహామంత్రం మీకు చెప్పదలంచినాను. భక్తిపూర్వకంగా ఉచ్చరించండి. ఓం అనండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ ముక్షీయ మామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ ముక్షీయ మామృతాత్. హరి ఓం. ఇప్పుడు మీరు జపం చేసిన మంత్రం పేరు మృత్యుంజయ మహామంత్రం. జ్ఞాపకం పెట్టుకోండి. ఇది ఒక అద్భుతమైనటువంటి మంత్రం అండి. దీని యొక్క మహిమ ఏమిటని మీరు అడిగితే ప్రమాదముల నుంచి తప్పిస్తుందండి ఈ మంత్రం. ప్రమాదం అంటే యాక్సిడెంట్ అంటారు. ఇంటి నుంచి బయటికి పోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదండి. ఏమి ప్రమాదం, యాక్సిడెంట్ జరుగుతుందో తెలియదు. ప్రమాదం నుంచి తప్పించే మహత్తరమైనటువంటి శక్తి దీంట్లో ఉన్నదండి. దీనిలో బీజాక్షరములు చాలా ఉన్నాయండి. ఏ మంత్రమైనా అర్థం తెలుసుకుని జపం చేయటం చాలా మంచిది. ఇదివరకు మీకు చెప్పిన నా విషయం. దీని అర్థం కూడా సంక్షేపంగా చెప్తాను, వినండి. త్రయంబకం, మూడు నేత్రములు కలిగిన ఓ పరమశివ, మిమ్మల్ని మేము యజామహే ఆరాధిస్తున్నాము. సుగంధిం పుష్టివర్ధనం విశేషణములు ఎవరికి? ఆ పరమశివునికి. సుగంధిం అంటే సుగంధయుక్తులు లేక ఉత్తమ సంస్కారములతో కూడినటువంటి వారు. పుష్టివర్ధనం ప్రాణుల యొక్క శక్తిని బలమును అభివృద్ధి చేసే మహనీయులు తమరు. మిమ్మల్ని మేము ఆరాధిస్తున్నాము. దేని కొరకు?
ఉపమానం ఉర్వారుకమివ బంధనాత్. ఉర్వారుకం అంటే దోసకాయ. దోసకాయ తీగకి తగులుకొని ఉంటుందండి. దోస తీగకు తొడివి, ఆ తొడివికి కాయ ఉంటుంది. ఆ కాయ రోజు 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 లావెక్కుతుందండి. ఎందుకు ఎక్కుతుంది చెప్పండి? తొడివిలో నుంచి రసం ప్రవేశిస్తుంది దాంట్లో. ఆ తొడివిని కనుక తుంచి వేస్తే ఇక కాయ వృద్ధి పొందదు, అట్లాగే క్షీణించిపోతుంది. అదేవిధంగా ఓ పరమశివ, అనాది కాలం నుంచి మేము సంసార దుఃఖం అనేటువంటి తీగకు లతకు తగులుకున్నాం మేము. ఆ దుఃఖం అనేటువంటి రసం మాలో ప్రవేశించి నానా బాధలు కలుగు చేస్తున్నది మహానుభావ. కాబట్టి కొంచెం ఆ దుఃఖం నుంచి మమ్మల్ని వేరు చేయండి అని ప్రార్థిస్తున్నాం. అమృతాత్, మాకు బంధ విముక్తిని మోక్షమును కలిగించండి. అమృతత్వం అంటే మోక్షం అన్నమాట. అది అర్థమైందండి. మళ్ళీ చెప్తున్నాను. త్రయంబకం యజామహే, మూడు నేత్రములు కలిగినటువంటి పరమశివుని మేము ఆరాధిస్తున్నాము. వారు సుగంధం, చక్కని సంస్కారములతో కూడిన వారు, సుగంధయుక్తులు, పుష్టివర్ధనం, ప్రాణుల యొక్క శక్తిని బలమును అభివృద్ధి చేసేటువంటి వారు. దోస తీగ నుండి తొడిమని తుంచివేస్తే ఏ విధంగా అది వేరైపోతుందో, దానిలో ఉన్న రసం ఎట్లా దాంట్లో ప్రవేశించదో, అదేవిధంగా ఓ పరమాత్మ, అనాది కాలం నుంచి మేము సంసార దుఃఖం అనేటువంటి తీగకు తగులుకుని నానా బాధలు పొందుతున్నాం. మమ్మల్ని కొంచెం దుఃఖం నుంచి వేరు చేయండి, అమృతత్వాన్ని మోక్షమును మాకు అనుగ్రహించండి అని దీని ప్రార్థన. ఈ ప్రార్థన యొక్క అర్థం అండి. ఏ ప్రార్థన చేసేటప్పుడు అండి భావన ఉండాలండి. మన గీతలో చూడండి, అక్షర పరబ్రహ్మ యోగంలో ఏం చెప్పినారు? ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్. వ్యాహరన్ ఉచ్చరిస్తూ, అర్జున ఓంకారాన్ని ఉచ్చరిస్తూ మాం అనుస్మరన్ అధిష్టానమైనటువంటి నన్ను చింతన చేయండి. సరే, కనుక ఏ మంత్రం వచ్చినప్పుడు మంచిదే కానీ అర్థమును భావించడం అనేది చాలా ఉత్తమమైనటువంటిదండి. ఆ భావన చేసుకుంటూ మంత్రజపం చేయటం అది నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. అది కేవలం ఊరికే మంత్ర నోటితో ఉచ్చరించినంత మాత్రం చేత కొంత పుణ్యం వస్తుంది కానీ మోక్షం రావాలంటే దాన్ని మననం చేయాలి. ఆ భావాన్ని చక్కగా మననం చేయాలి.